హలో హాయ్ అండి, బాగున్నారా? నేను పెట్టే వీడియో చూశారు కదా, మీకు చిన్న కొమ్మలే వేస్తానండి మొక్కలు. అయితే మీకు కంపోస్ట్ అది ఎలా వేస్తానో చూడండి. మట్టి లేకుండా మీకు కంపోస్ట్ వేసి మొక్కలు అయితే కనుక నేను చక్కగా రెడీ చేస్తుంటాను. మీరు ముందుగా ఫుల్గా వీడియో చూడండి, అసలు హాఫ్ అంటూ కూడా డిలీట్ చేయొద్దు. చేయకుండా చూస్తే మీరు మొక్కలు చక్కగా ఎలాంటి మట్టి లేకుండా కూడా మీరు మొక్కలు అయితే మీరు ఇంట్లో ఎక్కువ ఫ్రూట్స్ తింటారు కాబట్టి, ఫ్రూట్స్ లేకపోతే మీరు గార్డెన్లోని వేస్టేజ్ ఉంటుంది కదండి, ఆకులు అవి, తర్వాత కిచెన్లోని మనకి ఉంటాయి కదండి ఉల్లిపాయలు, కూరగాయలు, ఆకుకూరలు, మనం రోజు కట్ చేసి పడేసిన వేస్ట్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ తోటి కూడా మీరు చక్కగా కంపోస్ట్ తయారు చేసుకొని మొక్కలైతే మట్టి కొనవలసిన పని లేకుండా కూడా ఈ విధంగా అయితే మీరు రెడీ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి, నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. పక్కన ఉన్న గంటకాలం అయితే నొక్కండి. చూసారు కదా, మనం ఫ్రూట్స్ తింటాం కదండి, ఆ ఫ్రూట్స్ తిన్న అన్నీ కూడా ఈ విధంగా మనం ఏం కాదండి, డాబా మీద ఒక పక్కన అలా వేసామనుకోండి, ఏదైనా ఒక పేపర్ మీద చక్కగా ఎండకైతే ఎండిపోతాయి. చూడండి, నేనైతే కమలాకాయలు, బొబ్బాసికాయ, దానిమ్మ, బనానా పిల్స్, మన అరటిపండు తొక్కలు అవన్నీ కూడా వేసాను నేను. చూడండి ఎంత చక్కగా ఎండిపోయినాయో. చక్కగా ఇలా ఇలా అంటే మనం క్రష్ చేస్తుంటే కూడా పౌడర్ కింద అయిపోయి విరిగిపోతున్నాయి. ఈ విధంగా అయితే చక్కగా మీరు రెడీ చేసుకోండి. మట్టి అయితే ఎక్కువగా అయితే అవసరం అయితే లేదండి. నేనైతే ఎలాంటి మట్టి కూడా కొన్ను, ఈ మట్టినే మనకి ఇదే మట్టి అయిపోతుంటుందండి ప్రతిదీ కూడా కంపోస్టు. చూడండి, మన గార్డెన్ క్లీన్ చేస్తాం కదా, ప్రతి నిత్యం కూడా నేనైతే క్లీన్ చేసుకుంటామండి మేము, నేను మా వారు కూడాని. ఇటు చూసారు కదా, ఆ ఆకులు పాదులు పెడతాను నేను, బీరకాయ పాదులు మీరు చూస్తుంటారు కదా, ఆ పెట్టే పాదులు అన్నీ కూడా ఈ విధంగా ఎండిపోతాయి కదండి. మనకి మనం ఏదైనా సరే షాపింగ్ చేసినప్పుడు ధర్మాకోల్స్ ఉంటాయి కదండి, ఆ ధర్మాకోల్స్ అవి కూడా నేను ఈ విధంగా ఆకులు అయితే వేస్తాను. ఎండిపోయిన ఆకులు మొత్తం అంతా కూడాని మీకు ఎలా వేస్తున్నానో చక్కగా మీరు కుండీల్ని ఈ విధంగా నింపుకోవచ్చండి. చక్కగా మీకు ఒక గార్డెన్ ఉన్నా లేకపోతే మేడపైన అయినా సరే ఈ విధంగా చేసుకొని చక్కగా మొక్కలు అయితే పండించుకోవచ్చు. పువ్వులు అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు. నేను చాలా వీడియోస్ అయితే పెడుతున్నాను నేను, చాలా చాలా చక్కగానే చాలా బాగుంటాయి ప్రతి వీడియో కూడాని. మీరే చాలా చక్కగా చూసారంటే లైక్ చేస్తారు. ఫస్ట్ టైం చూసేవారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంటకాలను అయితే నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. చూసారు కదా, ఆకులు వేసాం కదండి మనం, మన గార్డెన్ తుడిసే ఆకులు కూడా మీరు వేస్ట్ చేయకండి. చూస్తున్నారు కదా, ఆకులు ఇలాగే మొత్తం అంతా క్లీన్ చేసిన ఆకులన్నీ వేసుకోవటం. మన ఈ బనానా పిల్స్ అవి ఉంటాయి కదండి, మనం ఎండబెట్టుకున్నవి ఉంటాయి కదా, అవన్నీ కూడా వేస్తున్నామండి. మనం ఈ వేయటంతో మన బకెట్ అయితే చక్కగా నిండిపోతుంది. మన కంటైనర్ అవ్వచ్చు, బకెట్ అవ్వచ్చు, ఏదైనా సరే చాలా చక్కగా అయితే మనం ఫిల్ చేసేయచ్చు. కానీ ఈ పోషకాలు ఉండటం వలన మనకు చాలా చక్కగా అయితే ఫ్రూట్స్ కాస్తాయండి. మీరైతే నమ్మరు, నా గార్డెన్ అంతా కూడా మీరు చూడండి కంపల్సరీ. చాలా వీడియోస్ పెట్టాను. బీరకాయలు అయితే ఎక్సలెంట్గా కాస్తాయండి. ఫ్లవరింగ్ అయితే అసలు చెప్పక్కర్లేదు. ఎలాంటి మందులు కూడా నేనైతే వెయ్యను నేను అస్సలని. ఈ ఇందులో ఉండే పోషకాలేనండి మనకి. పశువులు ధాన్యం పంట ఇది దున్నుతాయి కదండి, అవి వాటికి మనం ఏమేస్తామండి, బియ్యంలో కడిగి పాడేసిన కడుగు, మనం తినేసిన పళ్ళ తొక్కలే వేస్తుంటాం. వాటికి అంత ఎనర్జీ బలం ఉండే ఆ పొలాన్ని అవి దున్నుతుంటాయి. అలాగే ఈ ఫ్రూటింగ్ అంతా కూడా చక్కగా మొక్కలకి కూడా ఈ విధంగానే వస్తుందండి. నేను చిన్ని కొమ్మలు నాటుతానండి, అసలు మొక్కలంటూ కొన్నాం. ఎక్కడైనా సరే కొమ్మ దొరికిందంటే కనుక నేను చిన్ని కొమ్మలు, చిన్ని అంటే ఎంత అనుకున్నారు, మన జానడంత కొమ్మ అంతేనండి, అంతా కూడా కాదు, ఇంకా అంతకంటే చిన్ని కొమ్మలే నేను ఎక్కడ చూసినా సరే విరుస్తాను. విరిసి వాటిని అయితే ఈ విధంగా వీటిల్లోనే కొంచెం వాటర్ వేసి నేను కవర్లో వేసి నొక్కుతానండి, అంతే. మీకు అలా చాలా వీడియోస్ పెట్టాను నేను, మీరు చూసారో లేదో తెలియదు. అంతే, వాటికి చక్కటి రూట్స్ వేర్లు అయితే వచ్చేస్తాయండి. ఆ వేర్లు వచ్చిన మొక్కల్ని నేను ఈ విధంగా వేస్తానండి. వాటికి మనకి చెప్పలేనంత ఫ్లవరింగ్ అయితే వస్తుందండి. ఫ్రూటింగ్ అవ్వచ్చు, మన పచ్చిమిరపకాయలు అవ్వచ్చు. చూడండి గార్డెన్లో పచ్చిమిరపకాయలు అయితే మీకు చూపిస్తున్నాను నేను. ఎంత చక్కగా వస్తుంటాయి. వారానికి ఒక పావు కేజీ కాయలు అయితే కాస్తాయండి, చాలా చక్కగా కాస్తాయి. చూసారు కదా, ఈ విధంగా పైన అయితే మనం మొత్తం అంతా వేసేసాను. చూసారు కదా, మొత్తం నేను ఎండబెట్టిన ఫ్రూట్స్ తొక్కలన్నీ కూడా వేసేసానండి. చూడండి ఎంత నీట్గా ఉన్నదో మనకి చక్కగా. ఇదో మనం ఆర్డర్ పెడితే బుక్ చేసుకున్న బాక్స్ లాగా అయితే ఉన్నది కదండి. ఇలా నీట్గా చేసేసుకోవడమేనండి చక్కగానే, అంతే నీట్గా క్లీన్గా చేసేసుకుని పైన మీరు విత్తనాలు వేసుకోవచ్చు. మన ఎండుమిరపకాయలు ఉంటాయి కదా మన పోపుల బాక్స్లో, అవి వేసుకోవచ్చు. లేదా టమాటా విత్తనాలు వేసుకోవచ్చు, లేదంటారా ఆకుకూరలు వేసుకోవచ్చు. ఏది వేసినా సరే మనకి ఎక్సలెంట్గా అయితే కాస్తాయండి. చూసారు కదా మన ఫ్లవరింగ్ అయితే ఎంత చక్కగా ఉన్నదో, బీరపాదు అయితే ఫ్లవరింగ్ అదిని మీకైతే చూపిస్తున్నాను. చూడండి మొక్కనైతే ఏ విధంగా వేస్తున్నాను అన్నది కూడాని స్కిప్ చేయకుండా అయితే చూడండి కంపల్సరీ. చూసారు కదా చాలా చక్కగా అయితే ఉంటాయండి. అంతేకాదండి, తల్లిదండ్రులకి 92 చిట్కాలు అనే వీడియో కూడా పెడుతున్నాను నేను. ఎక్కువగా షార్ట్స్ అయితే పెడుతున్నాను నేను. చాలా చక్కగా షార్ట్స్ అండి, చాలా చక్కగా ప్రతి ఒక్కరూ కూడా అభిమానిస్తున్నారు. నాకు ఓ 10,000 వ్యూస్ అయితే వస్తున్నాయి తల్లిదండ్రులకి 92 చిట్కాలు అని చెప్పి. పిల్లలకి మెయిన్ పాయింట్. మీరు చూస్తున్నారు లేదో తెలీదు, చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో ఉంటుంది. చాలా చక్కటి మంచి విషయాలండి అవి. చూసారు కదా పచ్చిమిరపకాయలు చూడండి ఎన్ని కాయలు అయితే కాస్తున్నాయో. ఇదే నేను ఇచ్చే మొక్కలకి కంపోస్ట్ అండి, మట్టి అవ్వచ్చు, ఏదైనా సరే ఇదే ఇస్తుంటానండి మొక్కలకి. చూసారు కదా ఎన్ని కాయలు అయితే కాస్తున్నాయో, చాలా చక్కగా కాస్తాయండి. మీరు కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఎలాంటి మొక్కలు కొనవలసిన పని అంటూ ఏమీ లేదు అస్సలని. ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, ఆకుకూరలు విత్తనాలు అన్నీ వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా సరే ఈ కంపోస్ట్ మట్టిలో చాలా చక్కగా అయితే వచ్చేస్తాయండి. అది వేసవకాలం అయినా సరే కాస్తాయండి. మీకు ఏ కాలమైనా సరే, ఆ కాలం ఈ కాలం అంటూ లేదు. అయితే నేను వేసే మొక్కలు మాత్రం కంపల్సరీ ఈ విధంగానే కాస్తుంటాయండి. మీకు చూపిస్తున్నాను కదా ఎంత చక్కగా గ్రీన్గా ఉన్నాయో పచ్చిమిరపకాయలు. మనం బయట కొనే దాని మీద ఇవైతే చాలా బాగున్నాయండి. చూడండి ఎంత చక్కగా అయితే కాస్తున్నాయో.
ఇదేనండి నేను ఇచ్చే కంపోస్ట్ అవ్వచ్చు, మట్టి అవ్వచ్చు. చూసారు కదా, కొంచెం వాటరింగ్ అయితే అలా ఇస్తానండి. ఇచ్చి చిన్న కొమ్మలు నేను నాటుతానని చెప్పాను కదండి మీకు, ఎక్కడ కనిపించినా సరే అలా నాటేనండి. చిన్న చిన్న మన సర్ప కవర్లో లేకపోతే ఏదైనా మన ఓట్స్ కవర్స్ ఏదైనా ఉంటాయి కదండి. చూసారు కదా ఆ కొమ్మలు చూడండి ఎంత చక్కగా చిగురు వచ్చినాయో. ఎన్ని కొమ్మలు నాటానో అన్ని కొమ్మలకి కూడా చక్కటి వేర్లు అయితే వచ్చినాయండి. చూడండి అలా చక్కగా ఆ కంపోస్టే వేస్తాను నేను. చూడండి వేర్లు చూడండి వైట్గా ఎంత నీట్గా ఉన్నాయో. మీకు మామూలుగా చూపిద్దారి అంటే కనుక మళ్ళీ మొక్క డ్యామేజ్ అవుతుందని చెప్పి మీకు అంత వేర్లు చూపిస్తా లేదు. చూడండి అయినా మీకు వేర్లు చూపిస్తున్నాను అంతేనండి. వాటిని నేను ఆ విధంగా అయితే వేసుకుంటాను అంతే. చూసారు కదా, నేను ఆ కొమ్మలే ఈ కంపోస్ట్లోనే వేసానండి. వేసి కొంచెం కవర్లో వేసి కొమ్మలు అయితే నాటాను. ఆ కొమ్మలకి చిగురు అయితే వచ్చి ఈ విధంగా అయితే చక్కగా రూట్స్ అయితే వచ్చినాయి వేర్లు. చూడండి ఇది పువ్వులు కాసేటప్పుడు కూడా మీకు వీడియో పెడతాను నేను, ఎంత చక్కగా ఎన్నో ఉన్నాయో. అంతేనండి, ఇంకేమీ లేదు. ఈ విధంగా మనం కంపోస్ట్ రెడీ చేసుకొని మీరు మొక్కలైతే అందులో వేసుకోండి. ఒకవేళ మీరు కొన్నా సరే గులాబీ మొక్కలైనా వేసుకోవచ్చు, లేదా గులాబీ కొమ్మలు కట్ చేసుకొని వేసుకున్నా సరే ఇందులో వచ్చేస్తుందండి చాలా చక్కగానే. చూడండి ఈ చెట్టు ఎంత చక్కగా ఉన్నదన్నది కూడా మీకు ఇంకో వీడియో పెడుతున్నాను. చూసారా ఎంత బాగున్నది ఇది వేసిన. చూసారు కదా ఇది ఎంత చక్కగా వేసానో. ఇప్పుడు వేసిన తర్వాత మీకు ఒక 10 రోజులకైతే ఇంకో వీడియో కూడా పెట్టాను నేను. ఇప్పుడు చాలా చక్కగా అయితే ఆకులు అయితే నిలబడి కొమ్మ అయితే కొంచెం సైజ్ అయితే చక్కగా పెద్దదైతే అయ్యిందండి. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి నాకు ఎలాగున్నది అన్నదని. అలాంటి కవర్లో కూడా నేను దాస్తానండి. చూసారు కదా కవర్లో, ఆ కవర్లో వాటర్ వేసి ఆకులన్నీ వేస్తాను. దానికి మంచి రూట్స్ వస్తాయండి, చక్కటి రూట్స్, చాలా చాలా చక్కగా. చూసారు కదా మీకు ఎంతటి చక్కటి వేర్లు వచ్చినాయో. ఏది కూడా వేస్ట్ చేయకుండా చేసుకుంటే మన ఇంట్లోనే మన ఆరోగ్యం ఉంటుందండి, ఎక్కడా కాదు అస్సలు. మనం బయట నుంచి కొని తెచ్చుకోవాల్సిన పని లేదు. చూడండి ఫ్లవరింగ్స్ అయితేనే ఇవి 4 రకాల ఫ్లవరింగ్స్ అయితే వేసానండి నేను కొమ్మలో. ఒక్క రకం కాదు, 4 రకాలు అయితే వేసాను. 4 రకాలు ఇందులోనే మీకు ఎదిగిన తర్వాత మీకు ఆ ఫ్లవరింగ్ చూపిస్తాను. చూడండి ఎంత పెద్ద చెట్టు అయితే అయ్యిందో. అది వేసిన 10 రోజులకైతే మీకు ఈ వీడియో ఇది చూపిస్తున్నాను. ఈ బకెట్ మళ్ళా మీకు చూడండి ఎంత చక్కగా పెద్దగా అయితే వచ్చిందో. చూసారు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చక్కటి వీడియోస్. ఈ వీడియోస్ కాదు, వంటలు, కిచెన్ టిప్స్, గార్డెనింగ్స్, మొత్తం అన్ని జర్నీ టెంపుల్స్. ఇప్పుడు నేను టెంపుల్స్ అయితే పెడుతున్నానండి. నేను హైదరాబాద్ జర్నీ టెంపుల్స్ అన్నీ కూడా పెడుతున్నాను. నా జర్నీ అంటూ షార్ట్స్ అయితే పెడుతున్నాను నేను. సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా మన పచ్చిమిరపకాయలు చాలా చక్కగా ఇలా పండిపోయిన పచ్చిమిరపకాయలు అయితే కనుక చక్కగా మనం పచ్చళ్ళలో వేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. నా జర్నీ హైదరాబాద్ అంటూ కూడా నేను పెడుతున్నాను నేను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు అందుబాటులో అయితే ఉంటుంది. చాలా చక్కగా అయితే ప్రతి వీడియో కూడా చూడొచ్చు. కామెంట్ పెట్టండి ఎలాగున్నదన్నదని. చూసారు కదా పచ్చిమిరపకాయలు అయితే ఎన్ని కోస్తున్నానో.
చూడండి ఎన్ని పచ్చిమిరపకాయలు అయితే వచ్చినాయో, చాలా చక్కగా చాలా చాలా పచ్చిమిరపకాయలు అయితే వచ్చినాయి. వారం వారం కూడా కోస్తానండి. వారానికి మనకి ఇన్ని ఇన్ని పచ్చిమిరపకాయలు అయితే వస్తాయి. ఇవన్నీ లేతవి, ఇంకా లేతవి అయితే ఉంచేసాను నేను, కొయ్యలేదు. చక్కగా డార్క్ కలర్లో ఉన్నవి మాత్రమే కోసాను నేను. లైట్ కలర్గా ఉన్నాయి అయితే కొయ్యలేదు. మొత్తం డార్క్ చూసారు కదా. ఇంకా మీకు చెట్లకి ఎన్ని కాయలు ఉన్నాయో కూడా చూసారు మీరు. అవి కాక నేను ఇన్ని కాయలు అయితే కోసాను నేను. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి ఈ మిర్చీస్ అయితేనే. మన ఇంటి పంట కదండి, చాలా బాగుంటాయి. కంపల్సరీ కామెంట్ పెట్టండి నాకు.